ఓం శ్రీ శ్రీమాత్రే నమ శ్రీ మహంకాళే హాయ్ నమమ్మ ఈరోజు ఎనర్జీ డ్రింక్ తయారు చేసుకుందాము దానికి కావలసిన పదార్థాలు కొబ్బరి బోండం నీళ్ళు కొబ్బరి బోండంలో వచ్చే లేత కొబ్బరి లేత కొబ్బరి ఇది గ్లూకోజు దీంతో తయారు చేసుకుందాం నా దగ్గర జ్యూసర్ లేదు మీరు జ్యూసర్లో వేసుకోండి నేను మిక్సీ జార్లోనే వేసి చూపిస్తున్నాను ఈ లేత కొబ్బరి ఉంది కదా ఇది వేసేసుకోండి దీనిలో గ్లూకోజ్ వేసుకోండి ఒక స్పూను మీకు ఎంత స్వీట్ సరిపోయిందో అంత స్వీట్ ఈ కొబ్బరికి సరిపడా వాటర్ పోసుకుందాం కొబ్బరి నీళ్ళు ఏవి కొబ్బరి బొండవ నీళ్ళు ఇంకొంచెం పోద్దాం మనం చిక్కదనాన్ని బట్టి ము పోసుకోవాలన్నమాట ముప్ప పోసాను వాటరు ఇదే మన జ్యూసు మనకి రెండు గ్లాసులు అయింది ఆ కొబ్బరికి ఫుల్గా ఇంతేనమ్మా ఇది తాగితే చాలా ఎనర్జీ వస్తుంది అన్నమాట ఒకసారి తయారు చేసుకొని తాగండి నా వంటలు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి బాయ్ అమ్మా